డాంకీ రూట్లో మరో భారతీయుడు మృతి, అక్కడే చిక్కుకున్న భార్య బిడ్డలు. ఇది చాలా బాధాకరమైన విషయం. దొంగ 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 మార్గంగా అమెరికా వెళ్ళి ఏదో డాలర్లు సంపాదించాలనే ఉద్దేశంతో వెళ్తున్నారు, కానీ మార్గ మధ్యమంలోనే ప్రాణాలు కోల్పోతున్నారు. చాలా బాధాకరమైన విషయం ఇది. చూద్దాం వివరాల్లోకి వెళ్తే, అక్రమంగా అమెరికాకు వెళ్తున్న భారతీయ కుటుంబం అక్రమంగా అమెరికా వెళ్తున్న భారతీయులను వెనక్కి దేశం ఆ దేశం వెనక్కి పంపిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. భారతీయులను అక్రమంగా ఇతర దేశాలకు వెళ్ళడం మానుకోవాలని కేంద్రం ప్రభుత్వం సూచిస్తున్నప్పటికీ కొందరు ప్రమాదకరమైన డంకీ అంటే డాంకీ రూట్స్ అంటే దొంగ దొంగదారులు అక్రమ మార్గాల్లో అమెరికాకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా గుజరాత్కి చెందిన ఒక వ్యక్తి కుటుంబంతో సహా కుటుంబంతో సహా డాంకీ రూట్లో అమెరికాకు ప్రయాణమయ్యాడు. అయితే అమెరికాకు వెళ్తూ మార్గ మధ్యంలోనే అతను ప్రాణాలు కోల్పోయిన ఘటన వెలుగులోకి వచ్చింది. గుజరాత్లోని సబర్ ఖాండ్ జిల్లాలోని మోయద్ గ్రామానికి చెందిన దిలీప్ పటేల్గా గుర్తించారు. అయితే దిలీప్ పటేల్ అమెరికాలో స్థిరపడాలన్న ఆలోచనతో ఇటీవల ఏజెంట్ను సంప్రదించారు. తన భార్య చిన్నారితో సహా ముగ్గురిని అమెరికా పంపడానికి కోటి రూపాయలు చెల్లించారు. వారు కో కోటి రూపాయలు కోరడంతో తమ భూమిని విక్రయించి వచ్చిన కోటి చెల్లించారు. తన భార్య చిన్నారితో సహా ముగ్గురిని అమెరికా పంపడానికి కోటి రూపాయలు చెల్లించాలని కోరడంతో తన భూమిని విక్రయించి వచ్చిన కోటి రూపాయలు వచ్చిన అమౌ వచ్చిన డబ్బుతో కోటి చెల్లించి అమెరికాకు ప్రయాణమయ్యారు. రెండు నెలల క్రితం అతడు కుటుంబంతో సహా టూరిస్ట్ వీసాపై దుబాయ్ వెళ్ళి అక్కడి నుంచి నికరాగ్వాకు వెళ్ళాడు. అక్కడి నుంచి డాంకీ మార్గంలో ప్రయాణిస్తూ ప్రయాణిస్తున్న సమయంలో మధుమేహ వ్యాధిగ్రస్తుడైన దిలీప్ అనారోగ్యానికి గురయ్యాడు. ఆ సమయంలో అతనికి మందులు లభించకపోవడం, అనారోగ్యం తీవ్రమై కోమాలో జారుకుని మృతి చెందాడని తెలిపారు అధికారులు తెలిపారు. కాగా మృతుడి భార్య బిడ్డలు అక్కడే చిక్కుకుపోయినట్లు తెలిపారు. ఈ ఘటనపై తమకు ఎలాంటి సమాచారం అంద అందలేదని స్థానిక పోలీసులు వెల్లడించారు. మృతదేహాన్ని స్వదేశానికి తీసుకురావడానికి విదే విదే విదేశాంగ శాఖ సహాయం తీసుకుంటున్నామని పేర్కొన్నారు. అయితే అక్రమ వలసదారులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మొదటి నుంచి కఠినంగానే ఉంటున్నారు. ఆయన పదవీ బాధ్యతలు చేపట్టడంతో వారి గుర్తింపు, ఇల్లీగల్ మైగ్రేషన్ గుర్తించి తరలింపు ప్రక్రియ వేగవంతం చేశారు. ఈ క్రమంలోనే ఇటీవల నూట నాలుగు మంది భారతీయులను సైనిక విమానంలో వెనక్కి పంపించిన విషయం అందరికీ తెలిసిందే. డాంకీ రూట్లో వెళ్ళడం చాలా తప్పు, చాలా కఠినమైనది. చాలా ఉదాహరణలు, చాలా కుటుంబాలు, నార్త్ ఇండియన్స్ చాలా కుటుంబాలు మార్గ మధ్యంలో మరణించారు. కోటి రూపాయలు పెట్టి అమెరికాకు వెళ్ళాలని అత్యాశ పడి మార్గ మధ్యంలోనే ప్రాణాలు కోల్పోతున్నారు. చాలా బాధాకరమైన విషయం.